మీ ఆశయానికి తగ్గట్టుగా నిర్మించుకున్నారు మీరు. మరి ఇది చాలా గొప్పతనం అని చెప్పారు. మరి ఈ స్వామివారి దేవాలయ ఈ ప్రాంగణంలో మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరి పెద్దలు, మీ కమిటీ వాళ్ళు అందరికి కూడా మరి ఆ వాల్మీకి స్వామివారు మీరు చేసిన కృషికి, మీరు చేసినటువంటి ఈ దేవాలయ కృషికి కూడా ఆ స్వామివారు మీ అందరికీ కూడా, వాల్మీకి సంఘం నాయకులందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యులు ఇచ్చి ఆ వెంకటకోటి యోగేంద్ర స్వాముల వారి ఆశీస్సులు మీ అందరి పైన వర్షం కురిపించినట్టుగా ఆయన కరుణా కటాక్షములు అందరిపైన ఉంచి మీ అందరికి కూడా పాడి పంటలు సమృద్ధిగా అందించి మీ పిల్ల పాపలందరినీ కూడా సంతోషంగా మీరందరూ కూడా ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండి అందరూ కూడా ఆదర్శంగా ఉండేటట్లు ఆ స్వామివారి కృపకు మీరు అందరూ కూడా పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన పెద్దలు అందరూ కూడా మరి పేరు పేరున ఇప్పుడు ఒకరి పేరు వద్దు, మీ అందరూ కూడా
పేర్లు లేకపోతే వద్దులే. సామూహికంగా నడిపించండి.
అందరికీ కూడా మీ కమిటీ అందరికీ కూడా ఈ దేవాలయ కమిటీ వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమ్. లేదా ఈ దేవాలయం కమిటీ అనుకున్నా తప్పులేదు. ఆ పేర్లు చెబితే ఏంటంటే
మళ్ళీ మీరు అవసరమైనప్పుడు మళ్ళీ ఒక ఎప్పుడు ఏ ఏదో ఒకసారి మళ్ళీ మీ కార్యక్రమాన్ని చెప్పండి, మళ్ళీ స్వామివారిని పిలిపించుకుందాం. ఎందుకంటే మన కోసం, మన మేలు కోసం, మనం జాగృతి కోసం మనం, ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో మన పనుల్లో మనం ఉంటాం. ఒక
మీరంటే మాకు బాగా బాగుంటుంది.
ఆ రామకృష్ణ ప్రభు గారు మరియు వారి దంపతులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసినారు, వారికి కూడా ధన్యవాదాలు. మరి ప్రతిసారి కూడా వారు కూడా మనకి కార్యక్రమాలకు మన గురువు గారు అయినటువంటి నారాయణ స్వామి వారి తప్పనిసరిగా రావాల్సిందిగా. మరి వాళ్ళ పిల్లల్ని కూడా వదిలేశారంటే మన కోసం వచ్చారు, వాళ్ళ కోసం వచ్చారు, ఏదో అవసరమైన వచ్చారన్నమా.
వాళ్ళ కోసం.
మీరు ఆయనకు ఒక మాట చెప్పేసి.
స్వామి రామకృష్ణ ప్రభు గారు ఒక మాట చెప్పండి స్వామి గారికి.
ఏమండవు?